హాయ్ అండి, welcome to my channel Akka Chethi Vanta. నమస్తే అండి, మీరందరూ బాగుండాలి దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ చాలా సింపుల్ రెసిపీ అండి. క్యారెట్ ఫ్రై మనం ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా మనం ఆనియన్స్, పచ్చిమిర్చి తరిగేసుకుందామండి. ఇలా ఆనియన్స్ అయితే పొడవుగా మనం తరిగేసుకోవాలండి. ఫ్రై కాబట్టి పొడవు పొడవుగా తరుక్కుంటే బాగుంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా క్యారెట్ అంటే చాలా ఇష్టపడతారు. పచ్చిమిర్చి కూడా ఇలా మనం కట్ చేసేసుకోవడమేను. మధ్యలోకి ఇలాగా కట్ చేసుకొని ఇదే ప్లేట్లో మనము పక్కన పెట్టేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చి ఎందుకు ఇన్ని తరిగానంటే ఇవి స్పైసీగా ఉంటే బాగుంటుంది. క్యారెట్ కదా, క్యారెట్ కొద్దిగా మనకి స్వీట్గా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి నేను ఎక్కువ తరిగాను. ఇప్పుడు క్యారెట్ తురిమేసుకుందాం, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము పీలర్తో ఇది మొత్తం ఇలాగా పైన ఉన్న పొక్కంతా తీసేసుకుందామండి. మనం మొత్తము దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
ఎంతో కూడా ఇలాగే మనము అండి. చూడండి, మనకు మూడు గడ్డలు కానీ ఎంత మనం తురుముకున్నామో ఇదంతా మనము ఇప్పుడు తాలింపు చేసేస్తాం. కడాయి పెట్టి బాండలు కడాయి వెలిగించేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేద్దామండి. తగినంత ఆయిల్ వేసుకుందాం. క్యారెట్ మనము ఉడకబెట్టట్లేదు కాబట్టి కొద్దిగా ఆయిల్ మనకు పడుతుంది, చాలండి. కొద్దిగా చిత్త కొట్టుకున్న వెల్లుల్లి వేస్తామండి. ఇప్పుడు కొద్దిగా పచ్చని పప్పు ఒక స్పూన్ వేస్తున్నా, మినపప్పు కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా బాగా వేగిపోవాలండి. ఇవి మనకు కొద్దిగా ద్వారగా వేగాయంటే ఆనియన్స్ అవి వేసేసుకున్నాం. చూస్తారు కదండి, పప్పులు కూడా మనకు కొద్ది కాలం. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసేస్తాం. మనకు ఆనియన్స్ కూడా కొద్దిగా వేగాలి. చూడండి, మనకి ఇలాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇంకా మనం కారం కానీ ఇంకేమి వేయమండి, ఈ పచ్చిమిర్చి సరిపోతుంది కారం. కొద్దిగా వేగిన తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ వేసేద్దాం. చూడండి, మనకి అన్నీ కొద్దిగా వాడిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము క్యారెట్ తురుము వేసేసుకుందామండి. తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసేసుకుందాం. సమ్మర్ టైంలో చాలా బాగుంటుందండి, చలవ కూడా చేస్తుంది, మంచి బ్లడ్ పడుతుంది మనకి. క్యారెట్ అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరండి, అంత బాగుంటుంది. స్వీట్గా ఉంటుందనే కానీ దాంట్లో మనం పచ్చిమిర్చి కొద్దిగా బాగా వేసుకొని మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుందాం తగినంత. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. చూడండి, సాల్ట్ మనం తగినంత వేసుకుందాం, సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఇలా కలిపెట్టేస్తాము. చాలా త్వరగా కూడా అయిపోతుందండి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ కన్నా ఇంకా తక్కువ కొంచెం వాటర్ పోసేద్దాం. ఇట్లా ఒక టూ మినిట్స్ ఉంది, వాటర్ పోసేస్తామండి. చూడండి, వాటర్ కొంచెం పోస్తాం. మళ్ళీ మొత్తం అసలు పోయకపోయినా కొంచెం పోసుకున్న చాలు, ఆవిరికే మగ్గిపోతుంది. కాకపోతే అయినా నేను కొంచెం పోసాను. ఇప్పుడు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లోనే మగ్గిస్తామండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉందామండి. ఇట్లాగా చూసారా, మనం పోసిన వాటర్ కూడా ఎనుకోపోయినాయి. ఇంకా ఇంకొక టూ మినిట్స్ మనం అలా ఉంచేసామనంటే ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ మనము మూత పెట్టేస్తాం. చివరిగా మనం మూత తీసేసి చూద్దామండి. చూడండి, మనకు ఆయిల్ కూడా ఎంత చక్కగా పైకి తేలుతుంది. ఇంక మనకి అయిపోయినట్టేను. చూస్తారా, చూస్తారు కదా, ఇట్లా మనకి దగ్గర పడిపోయింది. అదండి హెల్త్కి మాత్రం బ్లడ్ చాలా బాగా పడుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మీరు ఉప్పు అట్లా చూసుకొని, నాకైతే సరిపోయిందండి. మీరు ఇలా చేసుకోండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రక్తహీనతగా ఉన్నా మీరు ఇలా చేసి పెట్టేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాము. స్టవ్ ఆపేస్తాము.
ఇది ఫ్రెండ్స్ మన యొక్క క్యారెట్ ఫ్రై ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చాలా హెల్త్కి మంచిది. బ్లడ్ తక్కువగా ఉన్న బ్లడ్ పడుతుంది, కంటికి మంచిది. వారానికి మూడు సార్లు మీరు ఇలాగా ప్రెగ్నెంట్లో ఉన్నా కూడా మీరు ఇలా చేసి పెట్టండి. చాలా healthy food friends. First time మన ఛానల్ కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.